హాయ్ వ్యూయర్స్, నేను మీ Anusha. Welcome to mega updates. Chiranjeevi హీరోగా తెరకెక్కుతోన్న సోషియో ఫ్యాంటసీ మూవీ విశ్వంభరపై దర్శకుడు విశిష్ట ఎట్టకేలకు స్పందించారు. ఈ సినిమాలో మొత్తం 4676 VFX shots ఉన్నాయట. ప్రతి ఫ్రేమ్ విజువల్ వండర్లా కనిపించేందుకు మా బృందం పనిచేస్తోంది. ప్రపంచ స్థాయి గ్రాఫిక్స్ సంస్థలు సహకరిస్తున్నాయి. ఓ ఐటమ్ సాంగ్ మినహా షూటింగ్ మొత్తం పూర్తయిపోయింది. చిరంజీవి రేంజ్కి తగినట్టే ఆ పాటను తెరకెక్కిస్తున్నామని వశిష్ఠ తెలిపారు. ఇక డైరెక్టర్ ఇచ్చిన అప్డేట్తో ఫ్యాన్స్ ఖుషి అయిపోతున్నారు. ఇక పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో రూపొందిన హరిహర వీరమల్లు ట్రైలర్ను పవన్ కళ్యాణ్ స్వయంగా వీక్షించారు. ప్రస్తుతం ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్లో బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ గ్యాప్లో ట్రైలర్ను చూసి బాగా కష్టపడ్డారమ్మా అంటూ యూనిట్ను అభినందించారు. ఈ సందర్భంగా జూలై 3 ఉదయం 11 గంటలకు ట్రైలర్ రిలీజ్ చేయనున్నట్టు, సినిమాను జూలై 24న విడుదల చేయనున్నట్టు ప్రకటించేశారు. ఈ వీడియోను చిత్ర బృందం ఎక్స్లో షేర్ చేయడంతో పవన్ అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక రామ్ చరణ్ ప్రధాన పాత్రలో బుచ్చిబాబు సానా తెరకెక్కిస్తున్న పెద్ది మూవీ తదుపరి షెడ్యూల్ ఢిల్లీలో జరగనుంది. ఈ నెల 12 నుంచి విడుదలవుతున్న ఈ షెడ్యూల్లో చరణ్, జాన్వీ కపూర్ పై కీలక సన్నివేశాలతో పాటు 2 పాటలు చిత్రీకరించనున్నట్టు సమాచారం. ఇప్పటికే సినిమాకు సంబంధించిన మెజారిటీ పార్ట్ పూర్తి కాక మిగిలిన 40 రోజుల షూటింగ్ను ఆగస్టు చివరికి పూర్తి చేయాలని యూనిట్ లక్ష్యంగా పెట్టుకుంది. ఇక మార్చి 27న చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాను విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. గేమ్ చేంజర్ పై వివాదాస్పద వ్యాఖ్యలతో విమర్శలు ఎదుర్కొన్న శిరీష్ చివరకు స్పందించారు. సోషల్ మీడియాలో తన మాటలు అపార్థానికి దారితీసినందుకు మెగా అభిమానులు బాధపడ్డారని చెప్పిన ఆయన గేమ్ చేంజర్ కోసం రామ్ చరణ్ పూర్తిగా సహకరించారని స్పష్టం చేశారు. చిరంజీవి ఫ్యామిలీతో తమకు మంచి సంబంధాలు ఉన్నాయని తెలిపారు. తన వ్యాఖ్యలు ఎవరి మనోభావాలనైనా దెబ్బతీసినట్లయితే క్షమాపణలు కోరారు. శిరీష్ గతంలో సినిమా ఫ్లాప్ అయితే హీరో ఫోన్ కూడా చేయలేదు అని వ్యాఖ్యానించడంతో మెగా ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు ఆయన క్షమాపణలతో వివాదం ముగిసినట్లే ఇండస్ట్రీ వర్గాలు భావిస్తున్నాయి. ఇవి ఇప్పటివరకున్న mega updates. Keep watching Filmibeat.